ఫ్రెండ్స్, ఈ రోజుల్లో బంధాలు అనుబంధాలు అన్నీ ట్రాషే. ఏ ఏమీ ఉండదు. నీ దగ్గర పైసలు ఉన్నప్పుడే జ వస్తారు. నీ దగ్గర పైసలు లేనప్పుడు ఎవ్వరు నీ వైపు కూడా కన్నెత్తి చూడరు. నువ్వు ఎవరివో కూడా తెలియనట్టే ఉంటారు. ఆఖరికి నీ ఫోన్ కూడా ఎత్తరు, నీ నెంబర్ కూడా తీసేస్తారు. అది అందువల్ల పిల్లలు లేరు, ఎవరూ లేరు. ఎవరి మీద ఎక్కువ ఆశలు పెంచుకోవద్దు, ఎవరి కోసం తాపత్రయపడద్దు, ఏదీ లేదు. నన్నాళ్ళు పడ్డావు, ఇంకా నీ కోసం నువ్వు బ్రతుకు, అంతే. ఎవరు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరు. నీ దగ్గర డబ్బు ఉండాలి, లేదంటే శరీరంలో ఇంత ఓపిక ఉండాలి. ఈ రెండు లేనప్పుడు తల్లి లేదు, పిల్లలు లేదు, బంధాలు లేవు, అనుబంధాలు లేవు. ఈ రెండు లేకపోయినా చేతిలో మస్తుగా పైసలు ఉండాలి. ఏమీ లేకుండా నువ్వు నా పిల్లలు, నా వాళ్ళు, నా భర్త, నా ఇది అని ఏమీ లేదు. ఇంకా కుక్క కన్నా విలువ ఇస్తారేమో కానీ ఈ ప్రపంచంలో తల్లికి విలువ లేదు. తెలుసుకో మిత్రమా.